ఓకే నాని గారు, సో మీ మీ ఆలోచన విధానం ఏంటి?
అంటే నా ఆలోచన విధానం అయితే మాత్రం ఈ డబ్బులు అంటే సంక్షేమ పథకాలు డైరెక్ట్గా డీబీటీ, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనే ఇట్లాంటి ఇట్లాంటి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు భావించేది హ్యూమన్ రిసోర్స్ మీద ఇన్వెస్ట్మెంట్. ఇది ఊరికే డబ్బులంటే జనాలను ఆకట్టుకుంటాకో లేకపోతే జనాలను అట్రాక్ట్ చేయటాకో డబ్బులు ఇవ్వటం కాదు. ఇది స్టేట్ స్టేట్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాలని, అగ్రవర్ణ పేదలను కానీ లేదా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల్లో ఉన్నటువంటి లో ఇన్కమ్ గ్రూప్ని కానీ వాళ్ళ హ్యూమన్ రిసోర్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయటం, చదువు మీద ఇన్వెస్ట్మెంటు. రెండు వైద్యం. అంటే ఈ ఈ భారతదేశంలో ఎక్కడైనా సరే ఇంట్లో ఎవరికన్నా జబ్బు చేస్తే ఇక ఆ కుటుంబం బజారుకి పడిపోయినట్టే. అంటే పేద పేద కుటుంబాలు, ఎందుకంటే వాళ్ళకి సపరేట్గా ఇన్సూరెన్స్ చేసుకునే స్తోమత ఉండదు, అప్పు పుట్టే స్తోమత ఉండదు. ఖచ్చితంగా పెద్ద వడ్డీలకి తేటము, ఇల్లు తాకట్టు పెట్టడము, ఆఖరికి నా కళ్ళ ముందు నేను ఎంతోమందిని చూశాను. అంటే ఆ కుటుంబం ఈ వైద్యం కోసం, ఇంట్లో మనిషిని బతికించుకోవడం కోసం అప్పులు చేసి ఇల్లు అమ్మేయటం అనేది. సో దాని అటన్నిటి మీద అతను ఏంటంటే ఈ డబ్బు ఇవ్వటం అనేది లేకపోతే ఏదో కాదు, దీని వెనకాల ఖచ్చితంగా ఒక పెద్ద లక్ష్యం ఉంది, పెద్ద సంకల్పం ఉంది. అది హ్యూమన్ రిసోర్స్ మీద ఇన్వెస్ట్మెంటు, ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్మెంటు, హాస్పిటల్ మీద ఇన్వెస్ట్మెంటు, మెడికల్ ఇన్వెస్ట్మెంటు, ఇదంతా కూడా ఏంటంటే మనుషుల్ని ఆర్థికంగా బలోపేతం చేయటం, మనుషుల్ని నిలబెట్టడం, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు. మీరు కావాలంటే మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి లెక్కల్లో కానీ దాంట్లో చూస్తే పేదరికం శాతం తగ్గింది అని చెప్పని, జిఎస్డిపి పెరిగిందని చెప్పని కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది. ఏదైతే మాకు ఓటేయద్దని చెప్పి చెప్పేటువంటి భారతీయ జనతా పార్టీ నడిపేటువంటి ప్రభుత్వం చెప్తుంది.
కానీ ఇవన్నీ ఓటేసిన మొన్న పదమూడో తారీఖు ఓటేసిన సందర్భంలో ఇవన్నీ కన్సిడరేషన్లోకి వెళ్ళినాయా వెళ్ళలేదా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎందుకు వెళ్ళవు సార్? అనుభవించి ఇప్పుడు మనము మనం మనం ఒక ఫలాన్ని, అంటే మీకు ఇందాకడ చక్రపాణి గారు ఒక మాట చెప్పారు, గంటా చక్రపాణి గారు, ఒక పిల్లాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి తొమ్మిదో తొమ్మిదో క్లాస్ చదువుతూ ఉంటే కనుక ఇవాళ ఆ కుర్రోడు ఏ స్థితిలో ఉన్నాడో, పేద ఇంట్లో కుర్రోడు, అగ్రవర్ణ పేద కానీ లేదా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాల పిల్లలు గవర్నమెంట్ బడిలో చదివిన వాళ్ళు కానీ లేదా ప్రభుత్వం నుంచి సహాయం అందుకున్నోళ్ళు, సహాయం అంటే ప్రభుత్వం నుంచి అంటే ఊతం అందుకోవటం, బలం అందుకోవటం, వాళ్ళు చదువుకుంటుంటే సంవత్సరానికి ఇరవై వేలు అమ్మా నాన్న అడగకుండా ఇరవై వేల రూపాయలు మెస్ ఛార్జెస్ కింద ఇరవై వేల రూపాయలు టెన్షన్గా ఇవ్వటం.
అంటే ఇచ్చింది ఓకే, ఇంకా కొత్తగా కావాలని కూడా అనుకోవచ్చు కదా ఓటరు.
లే లే సరే సార్ వినండి వినండి ఇప్పుడు అలా అలా సార్ జగన్ సార్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మేది జగన్మోహన్ రెడ్డి గారు నమ్మేది ఒకటే సార్, ప్రభుత్వాలు మారినంత మాత్రాన, ముఖ్యమంత్రులు మారినంత మాత్రాన ఈ రాష్ట్రంలో పేదరికం, ఈ పేదోడి కుటుంబంలో పేదరికం పోదు.
తెలంగాణలో అదే కదా అయింది అనేది ఎగ్జాంపుల్ చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
కేవలం ఆ ఇంట్లో పిల్లల ఉన్నత చదువుల ద్వారా మాత్రమే పేదరికం పోతుందని జగన్ నమ్ముతాడు. అందుకే చదువు మీద ఇన్వెస్ట్ చేస్తున్నాడు అతను. పిల్లల మీద ఇన్వెస్ట్మెంట్ అంటే ఈ సమాజం మీద ఇన్వెస్ట్మెంట్, అది అది డెవలప్మెంటే, అది ఈ రాష్ట్రాన్ని బాగు చేయటమే.
ఇవన్నీ అయిపోయినాయి. మీరు ఇవన్నీ ఇవన్నీ డిస్కౌంట్ అయిపోయినాయి. నా పాయింట్ అలా ఇక్కడ ఏంటంటే ఓటు కింద మెటీరియలైజ్ అయిందా లేదా, ఓటు కింద మెటీరియలైజ్ అయిందా లేదా?
కాదు సార్ సార్ నేను అయిపోయినా అట్లా సార్ సార్ నేను రజనీ గారు వినండి, రజనీ గారు రజనీ గారు వినండి సార్, వందకు సార్ మీ
మీ పథకం కావచ్చు, ఆలోచన కావచ్చు, సంక్షేమం కావచ్చు, విద్య మీద ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, హెల్త్ మీద ఇచ్చిన భరోసా కావచ్చు, ఇవన్నీ మెటీరియలైజ్ అయిందా ఓటు కింద అనేది నా పాయింట్. లేదనుకుంటే వాళ్ళు రైట్ కింద భావించారా ఇదంతా?
సార్ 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 రజనీ గారి కొడుకు, పేర్ని నాని కొడుకు ఇద్దరు పేదోళ్ళు. వీళ్ళ పిల్లలు తొమ్మిదో క్లాసు పదో క్లాస్ చదువుతున్నారు సార్ జగన్ వచ్చేప్పటికి. ఇవాళ నా పిల్లలు ఏ స్థితిలో ఉన్నారు, ఏ ఏ ఐఐటీలో ఉన్నారా, లేకపోతే ఆర్ఈసీలో ఉన్నారా, ఎన్ఐటీలో ఉన్నారా, లేకపోతే మెడిసిన్ సీట్ సంపాదించుకున్నారా అంటే ఇది లేకుండా, గ్రాటిట్యూడ్ లేకుండా ఎట్లా ఉంది? ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వందకి వంద శాతం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన మేరకు, ప్రభుత్వం యొక్క పనితీరు మేరకు ఏ కుటుంబాల్లో అయితే మెరుగైన జీవన విధానం వచ్చిందో, వాళ్ళ కుటుంబాల్లో మంచి జరిగిందో ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకున్నారు. అందరూ జగన్ని మళ్ళీ బలపరుస్తున్నారు.
అంటే ఇక్కడ సారీ టు సే థ్యాంక్లెస్గా ఉండే అవకాశం ఉంటుంది కొన్ని సందర్భాల్లో ఓటర్లు అంటారు.
మరీ ప్రత్యేకించి మరీ ప్రత్యేక మరీ ప్రత్యేకించి మరీ ప్రత్యేకించి మరీ ప్రత్యేకించి మరీ ప్రత్యేకించి మహిళా లోకం, women women voter, irrespective of irrespective of caste irrespect irrespective of caste, అగ్రవర్ణ పేదల్లో కానీ మధ్యతరగతి వర్గాల్లో కానీ, లేదా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలోని పేద మధ్యతరగతి వర్గాల్లో ఉమెన్ వందకు వంద శాతం జగన్కి అండగా నిలిచారు.